Hi friends, welcome to Village Vantakalu. Friends, సరికొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చాను. ఇవాళ సింపుల్ అండ్ టేస్టీ రెసిపీ వచ్చేసి ఉల్లాకు egg curry. ఉల్లాకు అలాగే egg కాంబినేషన్లో ఇలా కర్రీ చేసుకోండి ఫ్రెండ్స్. ఇది చపాతీ అన్నంలోకి అయితే అదిరిపోతుంది. చేసుకోవడం కూడా చాలా సులువు. ఫస్ట్ టైం వంట చేసేవారు, బ్యాచిలర్స్ సైతం ఈ ఉల్లాకు ఎగ్ కర్రీని అయితే ఈజీగా రెడీ చేసుకోవచ్చు. ఇక లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్దాము. ముందుగా ఈ ఉల్లాకు egg curry రెడీ చేసుకోవడం కోసం కావాల్సిన మెయిన్ ఇంగ్రీడియంట్స్ అయితే నేను ప్లేట్లోకి తీసుకున్నాను. ఉల్లాకు, అర డజన్ గుడ్లు, అలాగే కొన్ని పచ్చిమిర్చి ఒక 3-4 తీసుకున్నానండి. ఇప్పుడు తీసుకున్న ఉల్లాకుని శుభ్రంగా కడిగి ఈ విధంగా సన్నగా తరిగి పెట్టుకోవాలి. చూపించినట్లు ఈ విధంగా సన్నగా తరగండి. వీలైనంత సన్నగా తరిగినట్లయితే ఉల్లాకు మనం ఫ్రై చేసుకునేటప్పుడు తొందరగా ఫ్రై అయిపోతుంది. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ఉల్లాకునైతే ఈ విధంగా తరిగి పెట్టుకోవాలి. కడిగిన ఉల్లాకు మొత్తాన్ని ఈ విధంగా తరిగి పెట్టుకోండి. ఇప్పుడు ఇందులోకి పోపు రెడీ చేసుకుందాము. స్టవ్ పైన ఒక బాండి పెట్టుకొని అందులో 5 టీ స్పూన్ వరకు ఆయిల్ పోయాలి. ఆయిల్ వేడిన తర్వాత పావు టీ స్పూన్ ఆవాలు, పావు టీ స్పూన్ జీలకర్ర వేయాలి. అవి చిటపటలాడేటప్పుడు ముందుగా తరిగి పెట్టుకున్న పచ్చిమిర్చి వేసుకోవాలి. ఇక్కడ పచ్చిమిర్చి 4 తీసుకున్నాను కదా, నాలుగిటిని ఇలా రౌండ్గా తరిగి వేసుకోండి. పచ్చిమిర్చిని ఆయిల్లో కొద్దిసేపు ఫ్రై చేసుకోవాలి. పచ్చిమిర్చి ఇలా ఆయిల్లో ఫ్రై చేసుకుంటే కారం ఉండదండి, కాబట్టి ఫస్టే పచ్చిమిర్చిని ఇలా ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. అవి కొంచెం ఇలా ఫ్రై అయిన తర్వాత ఇందులోనే ఒక పావు టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎక్కువగా వేసుకోకూడదండి, ఒక పావు స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. అలాగే ఇందులో పావు స్పూన్ వరకు పసుపు వేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ పసుపు అనేది పచ్చివాసన పోయేంత వరకు కొద్దిసేపు ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఇందులో సన్నగా తరిగిన ఉల్లాకు వేసుకోవాలి. దీన్ని ఉల్లి పొరక, ఉల్లాకు ఏదైనా అనొచ్చండి. ఉల్లాకు మొత్తాన్ని కూడా ఇలా పోపులో వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. ఈ ఉల్లాకును ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలండి. ఉల్లాకును ఇలా పోపులో వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకొని బాండీపై ఇలాంటి ఒక ప్లేట్ పెట్టుకొని దానిపైన వాటర్ పోసి ఎసరు పెట్టుకోవాలి. వాటర్ ప్లేట్ పెట్టడం ద్వారా ఆవిరితోటి ఉల్లి పొరక అనేది సాఫ్ట్గా ఉడికిపోతుందండి. మధ్య మధ్యలో మూత తీసి కలుపుతూ దీన్ని బాగా ఫ్రై చేసుకోవాలి. వాటర్ ప్లేట్ పెట్టాం కాబట్టి ఇది సాఫ్ట్గా ఫ్రై అయిపోతుంది. మధ్య మధ్యలో ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో తీసుకున్న 6 గుడ్లని ఇలా కొట్టిపోయాలి. ఉల్లాకు బాగా ఫ్రై అయిన తర్వాతనే మనం ఎగ్స్ పోసుకోవాలండి. అది ఫ్రై అవ్వకముందు పోసుకుంటే పచ్చి పచ్చి వాసనతో అంత రుచిగా ఉండదు. బాగా ఫ్రై అయిన తర్వాత ఇలా ఎగ్స్ కొట్టిపోసిన తర్వాత కలపకుండా అలాగే వాటర్ ప్లేట్ పెట్టుకోవాలి. కొద్దిసేపు అయిన తర్వాత చూడండి ఫ్రెండ్స్, మనకి ఎగ్స్ ఇలా ఉడికిన తర్వాత ఈ విధంగా వస్తుంది. ఈ విధంగా కొంచెం ఉడికిన తర్వాత దాన్ని రెండో వైపు తిరగ తిప్పేసుకోవాలి. రెండో వైపు ఇలా తిప్పుకుని కలిపిన తర్వాత వాటర్ ప్లేట్ పెట్టుకొని మరలా కొద్దిసేపు ఉడికించుకోవాలి. ఇలా కొద్దిసేపు ఎగ్స్ని ఉడికించుకున్న తర్వాత ఇందులో కారం వేసుకోవాలి. 1.5 స్పూన్ వరకు కారం వేసుకోండి. చిన్న స్పూన్తో 1.5 స్పూన్ వేసాను. అలాగే ఇందులోనే హాఫ్ టీ స్పూన్ వరకు ధనియా పౌడర్ వేసుకోవాలి. కారం ధనియా పౌడర్ వేసిన తర్వాత ఒకసారి కలుపుకోండి. తర్వాత వాటర్ ప్లేట్ని పెట్టుకొని కొద్దిసేపు ఉడికించుకోవాలి. కారం మగ్గేంత వరకు ఉడికించుకోండి. కారం మగ్గిన తర్వాత ఇందులో రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. ఇందులోనే పావు టీ స్పూన్ వరకు గరం మసాలా వేసుకోండి. ఇలా ఉప్పు గరం మసాలా వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా ఉప్పు గరం మసాలా వేసి కొద్దిసేపు ఇలాగ ఉంచి ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా కొద్దిసేపు ఫ్రై చేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఈ బాండిని పక్కన పెట్టేద్దాం. ఇప్పుడు కర్రీని అంతా కూడా బాగా కలిపి ఒక సర్వింగ్ ప్లేట్లోకి కానీ సర్వింగ్ బౌల్లోకి కానీ తీసుకొని సర్వ్ చేసుకుంటే అంతేనండి. చూస్తుంటేనే నోరూరించే కమ్మని ఉల్లాకు egg curry అయితే రెడీ అయిపోయింది. ఉల్లిపాయలు లేకుండా ఉల్లాకుతో ఇలా ఎగ్స్ పోసి కర్రీ చేసుకోండి ఫ్రెండ్స్. దీని రుచి చూసిన వారైతే ప్రతిసారి ఇలాగే చేసుకొని తింటారండి. ఇది చపాతీలోకి, పూరీలోకి, అన్నంలోకి అయితే అదిరిపోతుంది. ఈ సింపుల్ అండ్ టేస్టీ ఉల్లాకు egg curry మీకు నచ్చిందా ఫ్రెండ్స్? ఆలస్యం చేయకుండా వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఫ్రెండ్స్కి కానీ రిలేటివ్స్ కానీ షేర్ చేయండి. మీరు తప్పక ట్రై చేసి మీకు ఎలా వచ్చింది, టేస్ట్ ఎలా ఉందనేది కామెంట్ చేయండి. ఫస్ట్ టైం మా వీడియోని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ మొబైల్కి వచ్చేస్తుంది. Thanks for watching. Bye bye.